హలో ఫ్రెండ్స్, Chinni's Kitchen లోకి స్వాగతం సుస్వాగతం. మరి ఇవాళ మన కిచెన్లో మీ అందరికీ అలాగే నాకు కూడా ఎంతో ఇష్టమైన గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎటువంటి విప్పింగ్ క్రీమ్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా చాలా yummy గా ఉంటుంది. మళ్ళీ ఐస్ క్రీమ్ మీద ఇలాగా ఈ గులాబ్ జామున్ పీసెస్ని అలాగే కొన్ని పిస్తా పలుకుల్ని కూడా వేసుకొని గార్నిష్ చేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అలాగే మీరు కావాలనుకుంటే కాస్త ఇలాగా కుంకుమ పువ్వుని కూడా వేసుకొని అందంగా ఈ విధంగా గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మరి ఇంత yummy గా ఉండే గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ని simple గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో మనం చూసేద్దాము. చూడండి, ముందుగా ఈ ఐస్ క్రీమ్కి కావాల్సిన బేస్ని రెడీ చేసుకుందాము. అందుకు చూడండి, ఇక్కడ నేను ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఒక హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని వేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఈ పాలని మనం పొంగనిద్దాము. అలాగే ఈ పాలలో స్వీట్నెస్ కోసం 1/3 కప్ చక్కెరని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాము. చూడండి, పాలు పొంగే లోపల ఈ మిక్సర్ అనేది మనకి తిక్కుగా అవ్వడం కోసం ఈ పాలలో ఒక 2 టీ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ కానివ్వండి, లేకపోతే 2 టీ స్పూన్ల కార్న్ ఫ్లోర్ కానివ్వండి తీసుకొని ఇందులో ఒక 1/4 కప్ వరకు పాలను వేసుకొని లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా లమ్స్ అనేవి ఏమాత్రం లేకుండా మిక్స్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల మీ ఐస్ క్రీమ్ అనేది మంచి లైట్ ఎల్లో కలర్లో బాగుంటుంది అనమాట. లేక మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ని కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలా పాలు పొంగొస్తున్నప్పుడు పూర్తిగా ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిక్స్ని కూడా యాడ్ చేసుకుంటూ పాలని బాగా మిక్స్ చేసుకుందాము, లమ్స్ అనేవి ఫామ్ కాకుండా. ఇలా మొత్తం యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోని పెట్టుకొని దీన్ని 5 నిమిషాలు ఉడికించుకోవాలి, తిక్కుగా అయ్యే వరకు కూడా. కింద అడుగు కూడా అంటకుండా మీరు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఒక 5 నిమిషాలు చక్కగా ఉడికించుకున్న తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లగా అయ్యే కొద్దీ ఇంకాస్త తిక్కుగా అవుతుంది కాబట్టి. ఇప్పుడైతే మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. చూడండి, నేను ఐస్ క్రీమ్ మిక్స్ని తయారు చేసుకోవడం కోసం ఇలాగా ఒక బౌల్ని తీసుకొని అలాగే ఎలక్ట్రిక్ హ్యాండ్ మిక్సర్ యొక్క బ్లేడ్స్ని బౌల్ని కూడా ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు పెట్టుకున్నాను అనమాట. దీనివల్ల ఏంటంటే బౌల్ అనేది కూల్గా ఉంటుంది, బ్లేడ్స్ కూడా కూల్గా ఉంటాయి. మనం క్రీమ్ని బీట్ చేసుకున్నప్పుడు తొందరగా కూడా థిక్గా అవుతుంది. ఇప్పుడు ఈ బౌల్లో 1 కప్పు ఫ్రెష్ క్రీమ్ని తీసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఇందులో నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ని అయినా సరే తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్నట్లయితే మీరు ఇలాగ కప్పులోకి తీసేసుకొని ఒక 1 అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టుకున్నా కూడా ఈ విధంగా థిక్గా ఉంటుంది. మీకు నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ దొరికితే మీరు నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ కూడా తీసుకుంటే మీకు ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు ఈ క్రీమ్ని ఎలక్ట్రిక్ హ్యాండ్ బ్లెండర్ని తీసుకొని లో టు మీడియం స్పీడ్ మీద థిక్గా వచ్చే వరకు కూడా బీట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ని తీసుకున్నట్లయితే కాస్త స్టిఫ్గా వచ్చే వరకు కూడా బీట్ చేసుకోవాలి. అందుకోసం మీరు నార్మల్ క్రీమ్ని తీసుకున్నట్లయితే బాగా దీన్ని కూల్గా ఉండేటట్టు చూసుకొని బీట్ చేసుకుంటే తొందరగా మీకు థిక్గా అయిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ క్రీమ్ని బీట్ చేసుకుందాము. చూసారు కదా, క్రీమ్ని ఈ విధంగా థిక్గా వచ్చే వరకు కూడా బీట్ చేసుకోవాలి. నియర్లీ మీకు డైరీ విప్పింగ్ క్రీమ్ని తీసుకున్నట్లయితే 10 నిమిషాలన్నా పడుతుంది. అందుకోసం తొందరగా మీకు థిక్గా రావాలనుకుంటే ఒక ప్లేట్లో మీరు ఐస్ క్యూబ్స్ వేసుకుని ఈ బౌల్ని పెట్టుకొని కూడా బీట్ చేసుకున్నట్లయితే మీ క్రీమ్ అనేది తొందరగా థిక్గా అవుతుంది. అదే మీరు నాన్ డైరీ తీసుకున్నట్లయితే ఒక 5 to 6-7 మినిట్స్లోనే మీకు చక్కగా స్టిఫ్ పీక్స్గా ఫామ్ అయిపోతుంది అనమాట. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఆ క్రీమ్ని మీరు తీసుకోండి. కాకపోతే క్రీమ్ని ఈ విధంగా థిక్గా వచ్చే వరకు బీట్ చేసుకోండి. మరి ఇప్పుడు ఇందులో స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ హాఫ్ కప్పు కండెన్స్డ్ మిల్క్ని వేసుకుంటున్నాను. మీరు ఇందులో ఐసింగ్ షుగర్నైనా సరే వేసుకోవచ్చు. మీ స్వీట్నెస్కి తగినట్టుగా కండెన్స్డ్ మిల్క్ని కాస్త తగ్గించైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 1 కప్కి హాఫ్ కప్పుని యూస్ చేసుకున్నాను. ఒక్కొక్కసారి మీరు నాన్ డైరీ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నట్లయితే అది ఆల్రెడీ స్వీట్ అండ్ విప్పింగ్ క్రీమే వస్తుంది కాబట్టి అందులో ఇలాగ కండెన్స్డ్ మిల్క్ని కానివ్వండి, ఐసింగ్ షుగర్ని కానివ్వండి యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు ఈ కండెన్స్డ్ మిల్క్ కూడా బాగా మిక్స్ అయిపోయేటట్టు ఒక్క నిమిషం పాటు చక్కగా బీట్ చేసుకుందాము. ఇలా కండెన్స్డ్ మిల్క్తో కూడా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఈ చల్లగా ఉన్న కస్టర్డ్ మిక్స్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఈ కస్టర్డ్ మిక్స్ యాలకుల పొడి చక్కగా మిక్స్ అయిపోయేటట్టు 1 మినిట్ బీట్ చేసుకుందాము. మరి ఇలా చక్కగా కలిసిపోయేటట్టు బీట్ చేసుకున్న తర్వాత మరి ఇప్పుడు ఇది గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ కాబట్టి ఇప్పుడు ఇందులో గులాబ్ జామున్స్ని వేసుకుందాము. ఇక్కడ నేనైతే ఒక 3 జామున్స్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కాస్త గులాబ్ జామున్ సిరప్ ఉంటుంది కదా, ఆ సిరప్ని కూడా ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు వీటిని కూడా చక్కగా మిక్స్ అయిపోయేటట్టు ఒక 2 మినిట్స్లో స్పీడ్ మీద బీట్ చేసుకుందాము.
చూస్తున్నారు కదా, మన పర్ఫెక్ట్ ఐస్ క్రీమ్ మిక్స్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్ తీసేసుకొని మిక్చర్ని ఇందులోకి వేసుకుందాము. ఇలా సగం ఫిల్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొన్ని గులాబ్ జామున్ పీసెస్ని వేసుకుందాము. ఇలా గులాబ్ జామున్స్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు మిగిలిన మిక్చర్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలాగా మొత్తం మిక్చర్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను టాపింగ్లో గులాబ్ జామున్ పీసెస్ని వేసుకోవట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇది లిక్విడ్ ఫామ్లో ఉంది కాబట్టి సింక్ అయిపోతాయి కాబట్టి 2 to 3 hours తర్వాత నేను టాపింగ్లో గులాబ్ జామున్ పీసెస్ని ఇప్పుడు వేసుకుంటాను. ఇప్పుడైతే ఈ బాక్స్ని ఫాయిల్ పేపర్తో కానివ్వండి, స్లింగ్ ర్యాప్తో కానివ్వండి ఈ విధంగా ముందు సీల్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఇలానే పెట్టుకోవద్దండి, ఎందుకంటే ఏమన్నా ఐస్ క్రిస్టల్స్ ఫామ్ కాకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ లిడ్తో క్లోజ్ చేసేసుకొని ఫ్రీజర్లో 10 to 12 hours పాటు పెట్టుకోవాలండి. ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యే వరకు. నేను మళ్ళీ 2 to 3 hours తర్వాత ఒకసారి నేను ఐస్ క్రీమ్ని చూపిస్తాను. చూడండి, నేను ఈ ఐస్ క్రీమ్ని 2-3 గంటల తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఐస్ క్రీమ్ అనేది మీకు కాస్త సెట్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇలాగ సెట్ అయిన ఐస్ క్రీమ్ మీద ఇలా కొన్ని గులాబ్ జామ్ పీసెస్ని ఇలాగ టాపింగ్లో వేసుకుందాము. ఈ విధంగా టాపింగ్లో గులాబ్ జామ్ పీసెస్ని వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసేసుకోవాలి. ఈ విధంగా సీల్ చేసేసుకొని మళ్ళీ లిడ్తో దీన్ని క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో నియర్లీ 10 నుంచి 12 గంటల పాటు పెట్టుకోవాలి, పర్ఫెక్ట్గా సెట్ అయ్యే వరకు కూడా. చూడండి, నేను ఐస్ క్రీమ్ని రాత్రంతా ఫ్రీజర్లో 10 to 12 hours ఉంచానండి. ఇప్పుడు నేను దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఐస్ క్రీమ్ అనేది మనకి ఏ విధంగా సెట్ అయిందో. అలాగే ఈ ఫాయిల్ పేపర్ని కూడా తీసుకుందాము. వావ్, చూడండి పర్ఫెక్ట్గా సెట్ అయింది. చూడండి, ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ని స్కూప్ అవుట్ కూడా చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో గులాబ్ జామున్ పీసెస్ కూడా ఎంత అందంగా కనిపిస్తుందో ఐస్ క్రీమ్ అనేది. చూడండి, ఈ ఐస్ క్రీమ్ మీద మళ్ళీ కొన్ని పిస్తా పీసెస్ని తీసుకొని ఈ విధంగా టాపింగ్ చేసుకొని ఇన్స్టెంట్గా సర్వ్ చేసేసుకోవడమే. తప్పకుండా మరి ఈ గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ని మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే మీ వాల్యుబుల్ కామెంట్స్ని మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. అలాగే మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you for watching my dear friends.